అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అబ్బరాజు పృథ్వీరాజ్ దుర్మరణం పాలయ్యారు. విద్యుత్ శాఖ రిటైర్ ఉద్యోగి అబ్బరాజు వెంకటరమణ కుటుంబం హైదరాబాద్ ఎల్బీ నగర్ పరిధిలోని అలకాపురిలో స్థిరపడింది. అబ్బరాజు వెంకటరమణ 2021లో రెండేళ్ల కిందటే అనారోగ్యం కారణంగా మృతి చెందారు. వెంకటరమణ కుమారుడు పృథ్వీరాజ్ 8 ఏళ్లుగా యుఎస్లోని నార్త్ కరోలినాలో అడ్పో సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్నారు. 2022 సంవత్సరంలో ఏప్రిల్ 21న శ్రీప్రియతో వివాహం జరిగింది. భార్యతో కలిసి బుధవారం కారులో వెళ్తూ వర్షం కారణంగా ముందు వెళ్తున్న మరో కారును ఢీకొట్టారు. అది పల్టీలు కొట్టడం, తమ కారులో బెలూన్లు తెరుచుకోవడంతో దంపతులిద్దరూ సురక్షితంగా బయటపడ్డారు. భార్యను కారులోనే కూర్చోబెట్టి బయటకు వచ్చిన పృథ్వీరాజ్ ప్రమాద ఘటనపై పోలీసులకు ఫోన్ ద్వారా సమాచారం చేరవేస్తుండగా వేగంగా వచ్చిన మరో కారు ఆయన్ని ఢీకొట్టింది. దీంతో ఘటనా స్థలిలోనే ప్రాణాలు విడిచారని తల్లి, చెల్లెళ్లు కన్నీరు మున్నీరుగా విలపించారు. మాకు ఉన్న ఒక్క తోడు కూడా లేకుండా మమ్మల్ని చూసుకునేవారు ఎవరూ లేరని విలపిస్తున్నారు. పోస్టుమార్టం అనంతరం మృతదేహాన్ని ఆదివారం హైదరాబాద్ తీసుకురానున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు.
ఈ అమెరికాలో జరిగినటువంటి యాక్సిడెంట్లో చనిపోయినటువంటి పృథ్వీరాజ్కి నేను కజిన్ బ్రదర్ని అవుతానండి. నిన్న ఆకస్మిక నిన్న ఎర్లీ అవర్స్లో ఒక రోడ్ యాక్సిడెంట్ వల్ల ఆయన చనిపోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ అవర్స్ మాకు డెత్ డిక్లేర్ అయింది. ఆయన లాస్ట్ 8 ఇయర్స్ నుంచి అమెరికాలోనే ఉంటున్నారు. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ ఆయనకు వివాహం జరగడం జరిగింది. దీంట్లో పెద్ద సాడ్ న్యూస్ ఏంటంటే 2 ఇయర్స్ బ్యాక్ వాళ్ళ నాన్న గతించారు. నేను ఆకస్మికంగా ఆయనకు కూడా ఏదో ప్రమాదంలో ఆయన కూడా చనిపోవడం జరిగింది. నార్త్ చార్లెట్లో ఆయన నివాసం ఉంటారు. ఆయననే ఇంటికి ఓన్లీ పెద్ద దుకాణం. బహుశా సాటర్డే ఈవినింగ్, రేపు ఈవినింగ్ వరకు డెడ్ బాడీని పంపించే వచ్చే ప్రయత్నం చేస్తున్నాం, తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇది వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి వాళ్ళు ఒక ఫంక్షన్కి వెళ్తున్నారు. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నాను నేను. అనుకోకుండా రోడ్డు మీద ఒక చిన్న మైనర్ యాక్సిడెంట్ చేయడం వల్ల ఉన్న వాళ్ళంతా కొంచెం ప్యానిక్ అవడం వల్ల వాళ్ళు కిందికి దిగి పోలీస్కి ఇన్ఫామ్ చేద్దామనే తరుణంలో ఫోన్లు కార్లో మర్చిపోవడం వల్ల ఈయన వెళ్ళి ఫోన్ పికప్ చేసుకొని పోలీస్కి ఇన్ఫామ్ చేసే దీంట్లోనే ఆయన ఇంకో కారు వచ్చి హిట్ చేసింది ఆయన. ఇది అక్కడ వాళ్ళు చెప్తున్న ఇన్ఫర్మేషన్. ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అని ఉంటారు, పోలీస్ అందరు ఉంటారు కదా అక్కడ, ఒక 8 మెంబర్స్ గ్రూప్ ఉందండి, అందరూ ఉన్నారు అక్కడ. యాక్చువల్గా వాళ్ళు మైనర్ యాక్సిడెంట్ జరగడం వల్ల వాళ్ళు కొంచెం పక్కకు ఉండి చేసే లోపల ఈయన ఒక ఆయన మాత్రం ఫోన్ తీసుకోవడానికి వెళ్ళి అట్లా యాక్సిడెంట్కి గురైంది.
స్టార్టింగ్ మా వారు చదువుకని యూఎస్కి పంపించాడు. 8 ఇయర్స్ అయింది. సడన్గా యాక్సిడెంట్ అయిపోయింది. మా వారు 2 ఇయర్స్ అయింది పోయి. ఇక మా బాబు కూడా ఉండే. 2 ఇయర్స్ అయింది మ్యారేజ్ అయింది మా బాబు. సడన్గా ఇది అయిపోయింది. మా సోర్స్ ఏంటి, మా బాబు ఒక్కడే.
ఏం చేస్తారమ్మా మీ బాబు?
జాబ్ చేస్తుండే.
ఈ విషయం ఎవరికి తెలుసు?
మాకు నిన్న ప్రొద్దున, మొన్న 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 గురువారం, గురువారం, బుధవారం బుధవారం.
ఎట్లా జరిగిందని చెప్పిరా? ఎట్లా జరిగింది యాక్సిడెంట్ అని, ఎట్లా జరిగిందని ఏమైనా చెప్పిరా?
యాక్సిడెంట్. ఏం తెలియదు.
ఎంతమంది కార్లో?
తెలియదు.